మనిషిని పోలిన మనుషులుంటారన్నది నిజమే కావచ్చు, కానీ వాళ్ళని పక్కపక్కనే పెడితే ఎక్కడో ఓ దగ్గర ఏదో ఒక చిన్న లోపం కనిపిస్తుంది. కొన్ని రోజులుగా నెట్లో హల్చల్ చేస్తున్న ఈ చిన్నారి మాత్రం అచ్చి గుద్దినట్టు మన అతిలోక సుందరిలాగా ఉంది. ఇది ఎలా సాధ్యం అని ఆరాధిస్తే అసలు విషయాలు బయటపడ్డాయి. మనం దేనినైనా ఆరాధిస్తే అది మన మనసులో నిండుకొని ఉంటుంది. మనం ఎవరినైనా ప్రేమిస్తే ఎవరిని చూసినా మనం ప్రేమించిన మనిషిలాగే కనిపిస్తారు. అది మన అధిక ప్రేమ దీనికి నిదర్శనం. అయితే అసలు విషయానికి వస్తే ఈ జూనియర్ శ్రీదేవి ఎందుకు సీనియర్ శ్రీదేవిలా ఉంది అనటానికి కొంతమంది నిపుణులు వెల్లడించిన సత్యాలు ఇప్పుడు చూద్దాం. గర్భిణీ స్త్రీలు నెల తప్పిన రోజు నుండి ఎక్కువగా ఎవరి మీదనైనా ప్రేమ చూపినా లేక వారి ఫోటోని ఎక్కువసార్లు చూసినా వాళ్ళ కదలికలను అనుసరించినా పరిణామాలు కాస్త అటు ఇటుగా ఎవరినైతే ఆరాధిస్తామో వారి పోలికలు కడుపులో బిడ్డకు శ్రీకారం చుడతాయంట. అయితే ఒకవేళ ఈ పాప వాళ్ళ అమ్మ ఎక్కువగా శ్రీదేవి సినిమాలు చూస్తూ ఉండటమో లేక ఆమె ఫోటోని బెడ్రూమ్లో పెట్టుకొని ఎక్కువగా చూస్తూ ఉండటం జరిగి ఉండవచ్చునని వెల్లడిస్తున్నారు పలువురు.
ఈ వీడియోని చూసే ముందు మా నైన్ రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని latest updates కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.